పరిపూర్ణం చేసి క్రీస్తు పరిపూర్ణుడు అని రాసింది. ఖచ్చితంగా ఆయన లేని సంపూర్ణమే రాలేదు. వివాహం ఒకటి, వివాహం గురించి సేవకుడు అంటే ప్రజల పని మీద ఉన్నారు. పదవి ఎవడ పట్టించుకోడు అంటే ఉందమ్మా లేదు.
పట్టించుకోరు.
గౌరవం ఆ పెళ్లి చేసుకున్న వాళ్ళు గౌరవం ఉందంటే లేదు. పోనీ ఆ రెండు కుటుంబాలకి ఏమైనా గౌరవాలు ఉన్నాయంటే ఉన్నాయని అనుకుంటారు అంతే. మా గౌరవం ఏం కావాలా, మా కుటుంబ ప్రతిష్ట ఏం కావాలా అంటారు. ఏముండదు. వీళ్ళకి వీళ్ళే ఊహించుకుంటారు మా కుటుంబానికి ఏదో గౌరవం ఉందని. కానీ బయటికి వెళ్ళి చెప్పండి, వీళ్ళ వీళ్ళ చరిత్ర ఎవడో తెలియదు అంటారు. అడగండి ఎవరినైనా అంటారమ్మా?
అంటారు అయ్యగారు.
మీరు అడగాలే కానీ బోడమని చెప్తారు. కాకపోతే మీరేమంటే మా యొక్క వంశ గౌరవం ఏంటి, ఏముంది? ఓసారి వెనక తిరిగి చూడు, ఎంతమంది ఉంటారో, ఎంతమంది దొరుకుతారో. మానవుల వంశమంతా కూడా పాపభూయిష్టమే కదమ్మా. దీనికి మాది వంశ గౌరవం ఏంటో తెలుసా అంటారు. బాబు ఏంటి బాబు ఇటు చెప్పండి, ఏది మీ వంశవృక్షం ఒకసారి చేయండి. మీరు కాదు, మీకు తెలిసిన వాళ్ళని కూర్చోబెట్టండి, చెప్తారు. అప్పుడప్పుడు ఎన్టీ రామారావు గురించి, లేకపోతే చంద్రబాబు నాయుడు గురించి, లేకపోతే రాజశేఖర రెడ్డి గురించి కొంతమందిని పూర్వం పూర్వం ఉన్న వాళ్ళని అడిగితే చెప్తారు. అబ్బా రాజశేఖర గారు చాలా ఫ్యాషనిస్ట్ అండి, ఇప్పుడు మారాడు. కానీ అబ్బా వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళందరూ ఫ్యాషనిస్ట్ అండి. అబ్బా చంద్రబాబు నాయుడు అలాంటి అలాంటి కాదండి, మా మాంగారికే ఇది చేసినోడండి. అబ్బా ఎన్టీ రామారావు అలా కాదండి, ఎన్టీ రామారావు కాలంలో ఎవరో ఎవరు హత్య జరిగింది. ఇది కాకుండా మాది శ్రీకృష్ణ వంశరాల రూతు రూతుకు భర్త చనిపోతే ఆమె వేరే ఒక ఆయన పెళ్లి చేసుకుంది. మరి యెషయా గ్రంథము
నీ మూల పితరుడు పాపము చేసిన వాడే
పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను
పొందలేకపోతున్నా.
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అందుకోసమే పెళ్ళి అవుతుంది అనేది ఒక ఒక సందర్భం అయితే అమ్మా తీసారా ఇరవై రెండు వచ్చిన నుంచి ఒప్పుకోవట్లేదు.
అయ్యగారు.
ఈడు ఒప్పుకునేది ఏంటమ్మా? ఇక్కడ రాశాడు కదా పౌలు ఏమని, మన విశ్వాస సంఘం సంఘం దాన్ని ఇంకో దాంతో అందరం రెడీ అవుతున్నాం అమ్మా.
మన దే
చాలా జాగ్రత్తగా, ఇది చాలా మీరును మీ భార్యను ప్రేమించండి. ఇప్పుడు చెప్తున్నాడు చూడండి, గ్లాస్ గ్లాస్తో
చుట్టూ తిరుగుతారండి అది పట్టుకుని.
బలహీనమైన
బొసెక్క కానీ స్త్రీలు వచ్చి ఇలా దులిపి అలా అంగవైకల్యం ప్రేమ కథ ఎక్కువ ఉంటుందమ్మా. నేనే ఎలాంటిదన్నా, నువ్వెలాంటి దానివి, మొత్తం అంతా ఈదులు పెట్టి ఎలాంటిదో కనిపెట్టు.
అది కలంకము సంఘము సంఘము
క్రీస్తు కూడా సంఘమును ప్రేమి
అనే భార్య.
పరచడానికి,
చేసుకునే భార్యని అంటాడు. చేసుకునే పిల్లని ఏం చేశాడంట
పరిశుద్ధపరచడానికి దాన్ని సమర్పించ.
అంటే పరిశుద్ధపరచడం అంటే మంచిది కదా.
ముందు మంచిది కాదు అయ్యగారు.
పెళ్లి కొడుకే మంచిగా చేసుకోవాలన్నమాట, అదేనా అర్థం?
అయ్యగారు ఎలాంటిదైనా సరే మనం శుద్ధి శుద్ధి చేసుకో చేసుకో.
ఆ ఆ పెళ్లి కొడుకైనా పెళ్లి కొడుకు పాటు లేకపోతే దుర్బుద్ధో కుట్రో కుతంత్రమో ఈర్ష ద్వేషమో ఈర్ష ద్వేషం ఏదోటి ఉంటది, ద్వేషం ఏదోటి ఉంటది. ఆ ఆ ఏ అలవాటు లేదండి, ఏ అలవాటు లేదండి, ఏ అలవాటు లే కాకపోతే ఏ అలవాటు లే కాకపోతే ఏంటంటే కాస్త ఏంటంటే కాస్త శుభ్రం చేసుకుని శుభ్రం చేసుకుని అంత అంత టార్చర్ పెడుతుంది అనమాట. అక్కడ అంబేద్కర్ బొమ్మ దగ్గరకు, గాంధీ బొమ్మ దగ్గరకు అయిపోయారా అయిపోయారా ఎవరు మార్చారా అంటే మీకు తెలియదు వస్తుంది. ఆరు నెలల తర్వాత ఎడాకలు అంటుందంటే ఏ అంటే పని చేయలేపో
దేశంలో పనులు అయితే ఇంకా అందరు పని మనుషులే గారు.
కదా. అప్పుడు ఆ అమ్మాయి నువ్వు చేసుకున్న తర్వాత ఏం చేయాలా అత్తగారు? అప్పుడు ఈ దేవుడు చెప్పాడంట, నాయన ఈ అమ్మాయి మంచిది కాదు మరి, కానీ ఇలాగే ఉంటారు మరి మనుషులంటే. పెళ్లి కొడుకు అంటే ఏం పెట్టుకున్నాం,
మాస్కులు పెట్టుకున్నా పెళ్లి చేసుకోకూడదు
పెళ్లి చేసుకోకూడదు. అలా చూసుకుంటే అందుకన్నాడు ఈ వివాహం ఎంత క్లిష్టమైంది అయితే వివాహం చేసుకోకుండా అంటే మంచిది అన్నారు శిష్యులు. అన్నారా?
అన్నారు అయ్యారు.
అయ్య బాబు ఎలా ఉంది నాయన పెళ్ళి అంటే, ఏ ఇడాకులు ఇచ్చేద్దాం ఆ మావిడాకులు ఇచ్చేద్దాం అని అనుకున్నాం కానీ కుదరదన్నమా వద్దా దాని కొరకు తను తను అప్పగించుకొనెను అన్నాడు. ఇంతకీ యేసుక్రీస్తు వారు చచ్చిపోయింది ఎవరి కోసం చనిపోయింది?
ముడతలు, డాగులు, మచ్చలు ఇవన్నీ ఉన్న వీళ్ళని సరిచేసేయడం కోసమే చనిపోయింది.
అదే అవన్నీ ఎవరిలో ఉన్నాయి?
భార్య కోసం
భార్య. ఆ భార్య ఎవరు?
సంగమం.
సంఘం అంటే ఎవరు?
మనమే
మనమే. కాదు
మంచోళ్ళం కాదు.
మంచోడు యొక్క పరిశుద్ధమైన దానికి పెళ్లి కొడుకే చేసుకుని దాన్ని మనోళ్ళు మంగళ స్నానం అంటారు కదమ్మా, అంటారా? పెళ్లి కుమార్తెని పెళ్లి కొడుకు ఏం చేపిస్తారు? మంగళ స్నానం చేపించి పెళ్లి కొడుకుని చేసి అప్పటి నుంచి సిద్ధపరుస్తారు. అలాగే యేసుక్రీస్తు వారు కూడానంట వాక్యముతో ఉదక స్నానం. ఉదకము అంటే పెండ్లు కుమారుడు శరీరం సుగంధ బత్తి శుభ్రం రెండు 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 కారిపోతాం. వ్యభిచారానికి అలవాటు పడితే అగరత్తులు దుర్గ
అది అది
చోట భర్త మాట
చెల్లుబాటు కాదు.
చెల్లుబాటు కాదు. మీరిద్దరు ఏమనుకున్నా సమాజంలో మాట్లాడు. ఈవిడ ఈవిడే మాట్లాడేది దాన్ని, ఈవిడే మాట్లాడేసి అంటదాని ఆయన్ని అలా చెల్లించాలి.
చనిపోయినాడు
చనిపోయాడమ్మా. రోజు బయటికి వెళ్ళకుండా నా భర్త నన్ను చూశాడు తండ్రి. ఇప్పుడు బయట ఆయన ఉన్నప్పుడు ఆయన విలువ మనకు తెలియదు, ఆయన లేనప్పుడు మాత్రం వంద అంటారా?
అస్సలు పట్టించుకో.
అలాగే.
ఎవరి తోలుతానో పడతాను. ఒంటరిగా ఉన్న వాడికి ఉంటే ఎవరికైనా లోకమే, ఎవరికైనా లోకమే. చూడండి, ఎవరైనా భర్త వదిలేసిన వాడిని, భార్యను వదిలేసిన వాడిని అందరూ పిల్ల ఇంట్లో పని ఉందిరా, వంటలు తోముతావా, వడియాలు ఎడతాం ఎడతా కొత్తావా అని అందరికీ పని మనిషి కింద మారిపోద్ది. అదే ఆడు ఉంటాడు, ఆడు ఖాళీగానే ఉంటున్నాడు కదా, దాన్ని పంపించండి, ఆడు ఏం చేస్తాడు ఇంటికాడ, ఆడు తోడా బొంగరమా అంటారమ్మా?
అంటారు అయ్యగారు. ఏం పని ఉంది, ఏం పని లేదు కదా రమ్మని.
దేవరస్గానే తిరుగుతున్నాడు కదా ఊరి మీద, పెళ్ళమా పెడక పిల్లలా? చూసారమ్మా, ఒక్క కుటుంబంగా కట్టబడిన తర్వాత ఎన్ని కష్టాలున్నా ఇంట్లోనే పడుంటే నీకు గౌరవం. అది కాత వేరుగుని పక్కన ఉన్నావా చూస్తున్నారు, లేకపోతే ఒక ట్యాగ్ లైన్ ఇచ్చి గౌరవించి హనరబుల్ గౌరవించదగినది అని చూస్తారు. మరి నిన్ను ఏమిటి నిన్ను గౌరవించాలా? కుటుంబాన్ని పాడు చేసుకున్నాం, జీవితాన్ని పాడు చేసుకున్నాం, అన్నీ పాడు చేసుకున్నాం, ఈ రోజు ఇలా దిక్కుమాల దానిలో జీవిస్తున్నాం, ఎక్కడో చిన్న పని చేసుకుని బతుకుతున్నాం, దీనికి నన్ను అందరూ చులకనగా చూస్తున్నారు. మరి చూడపోతే అమ్మగారు రెండు అంటారా, అయ్యగారు రెండు అంటారా? భార్య విధులు పెట్టి వెళ్ళిపోతే కానీ ఇష్టపడుతున్నావు, కానీ ఆ తాగుడు ఆ తాగుడు విడిచిపెడితే ఇష్టపడుతున్నావా నువ్వు? పిల్లలతో పాటు భార్య వెళ్ళిపోయి నానా కష్టాలు పడి ఆ ఇంట్లో ఇంట్లో పని చేసుకుంటూ నానా బాధలు పడుతూ పిల్లలకి సరైన చదువు లేక ఈవిడేదో అమ్మగారు ఏదో బాగా అమ్మగారు వాళ్ళు బాగా చూసేస్తారని తీసుకెళ్తావు. ఆ పిల్లలేమో అన్నయ్య గారింటికి మామయ్య గారింటికి వాళ్ళింటికి తిరుగుతుంటే ఓ మా ఇంటికి వచ్చి వెళ్ళిపో, అంతమానం పిల్లలు ఏం తింటున్నారు అలాగే చూస్తున్నారు ఇలాగే చూస్తున్నారు అంటారు. వాళ్ళు వచ్చేమో ఏమో అలా ఉన్నామంటే బాప తిట్టింది, వాళ్ళు తిట్టారు, ఏడు తిట్టారు, ఏ ఎందుకని తిట్లు తినాలా? అదే అక్కడ పడి ఎడితే మీ అత్తగారు తిట్టిందని ఓ కుమిలిపోతావే, మీ మామగారు తిట్టాడని ఓ కుమిలిపోతావే. ఏ మరి మీ అన్నయ్యలతో మీ వదినోళ్ళతో వాళ్ళతో వాళ్ళతో నానా చీవాట్లు చెప్పు దెబ్బలు నీ పిల్లలు తింటుంటే నువ్వు అనిపించుకుంటుంటే ఇక్కడ గౌరవం ఉందా? అమ్మ అత్తగారింటికాడ తిట్లు తింటే గౌరవం ఉంటుందా? బతుకు చెడుగా అమ్మగారింటికి వెళ్తే తిట్లు తిట్టే గౌరవం ఉంటుందా?
అత్తగారింటికి అయితే గౌరవం ఉంటది అయ్యగారు. ఎవరైనా తిట్టేటప్పుడు చూసినా పాపం అని ఎక్కువ గౌరవం ఇస్తారు. ఇంకా
చూసారా ఎంతటి ఏ ఎందుకు తిడతావు మా పిల్లల్ని? నేను అత్తగారి మీద తిరగబడినట్టు వెళ్ళి మీ వదిగారి మీద మీ అమ్మగారి మీద తిరగబడతావా నువ్వు?
అ- అసలు ఆడ మాట్లాడలేము అయ్యగారు.
ఎందుకమ్మా ఎందుకమ్మా మన బతుకు? అప్పుడు ఏమంటారు గట్టిగా, నీ పౌరుషం ఇక్కడ కాదు, నీ పౌరుషం మీ అత్తగా మీ ఇంటికాడ చూపించుకో అంటారా?
అంట ఖచ్చితంగా అంటారు.
అది రెండు రోజులు బాగానే చూస్తారు, వదిలే అలా ఆడే మొగుడమ్మా, వదిలే వదిలే వదిలే, ఎవరు వచ్చారో వదిలే వదిలే. వదిలేసిన తర్వాత ఈవిని అందరూ వదిలేస్తారు ఇంటికాడ. ఎవరు అలాంటిది నీకు ఎందుకురా, అలాంటిదని నీకు అవసరమా, ఏ నీకు పిల్ల రాదా, ఆ పిల్ల దొరకదా, వదిలే అని కొంతమంది అమ్మలు ఎగదోస్తుంటారు కొడుకులకి. ఆ వదిలేసిన తర్వాత ఆయన పట్టించుకోరు. ఇలా తాగేస్తున్నాడు అమ్మ, అది వదిలేసిందని బాధ్యత లేదు, ఉన్నదాన్నేమో తరివేశారా, దాన్ని కూడా ఆడు కూడా నీకెందుకమ్మా, మేమున్నాము, కళలో పెట్టి చూసుకుంటాము, ఏదో రకం మారుద్దాం అందరం కలిసి, ఆడి తిక్క కుదురుద్దాము అని అనాలా లేదమ్మా?
అనాలి అయ్యగారు.
అమ్మా కొడుకు బాగోపోతే కోడని జాగ్రత్తగా చూసుకుని కోడలో కుటుంబ ఫ్యామిలీని తీసి తగిన బుద్ధి చెప్పి కుటుంబంలో అన్ని బాగుపరచాల, అంతేగాని వదిలేరా అని చెప్పారనుకోండి, ముందు అలాంటి దాన్ని వదిలే, అలాంటి దాన్ని చంపేయాలి ముందు. మొగుడిని వదిలేరా అన్న దాన్ని అలాంటి వాడిని చంపేయాలి ముందు.
కుటుంబం బాగుపడుతుంది, కుటుంబం బాగుపడుతుంది అట్టటోళ్ళని
మాట్లాడితే వది మాట్లాడితే వదిలేయమంటాం తప్ప ఇంకేమి.
మీరు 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 మీరెందుకు వదిలేదు మీ ఆయన్ని? అందరూ వయసులో ఉన్నప్పుడు అందరూ ఎగిరెగిరే ఎగిరెగిరే పడతారు, పడరా?
పుడతారు అయ్యగారు.
ఆ తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత, పెద్ద అయిన తర్వాత, బాధ్యతలు పెరిగిన తర్వాత బాధ్యత ఉన్నాడు. నెత్తి మీద బరువు ఉన్నవాడు అటు ఇటు చూస్తాడమ్మా?
చూడలేడు అయ్యగారు.
బరువు లేనివాడే దిక్కులు చూస్తాడు. అందుకే అక్కడ ప్రయాణం వెళ్ళినప్పుడు బ్యాగులని మీ ఆయన తగ్గించేస్తారు. ఇక అటు ఇటు చూడండి, ఇక బ్యాగులు బ్యాగులు మోసుకుంటూ బస్సు వచ్చిందా, ట్రైన్ వచ్చిందా అని పరిగెడుతూ ఉంటాడు. మీరు ఎక్కడ చూడండి, పిల్లలు ఎవరి సంఖ్యలో ఉంటారు?
నిజంగా ఉంటారు పక్కన ఉంటారు.
పె పెళ్ళికి వెళ్తారు కదా మీరు, మీరు పెళ్ళికి వెళ్తారు కదా, పిల్లలు ఎవరి సంఖ్యలో ఉంటారు?
భర్తకే సార్.
అయ్యో మీ ఖాళీ ఉంటుందా? ఎక్కడ లేని ఆడవాళ్ళన్నీ మీ నెత్తి మీద వేసుకుని, అయ్యో మా తమ్ముడు పెళ్ళమ్మా, అయ్యో మా చెల్లి పెళ్ళమ్మా, అయ్యో అనుకుని తిరిగేస్తాడు. ఈ పిల్లోడిని వేసుకుని ఆడికి అన్నీ కడగటం మాత్రమే, బట్టలు వేయటం మాత్రమే. ఏమే అంటే ఏమే అంటే ఎక్కడ ఉంటుంది? ఇలాంటి ఒకరికొకరు కలిసి ఒకరు బాబులు ఒకరు పెంచుకుని కోపాలు ఆవేశాలు మానేసుకుని చెయ్యాలని చెప్పడానికే యేసు సంఘాన్ని ఇచ్చేశాడట. అందుకే ఆ యేసు చేసిన త్యాగానికి, ఆ త్యాగం చేసిన ఆ భర్తను గుర్తు పెట్టుకుని నా కొరకు నా ప్రభు ఎంతో కష్టపడ్డాడని, భర్త లేకపోయినా లేదా భర్త దూరదేశంకి వెళ్ళినా తప్పుడు త్రోవలకు వెళ్ళిపోక నమ్మకంగా ఉంటూ ఆ భర్తకి పవిత్రమైన సంఘం అన్నాడు. ఆ భార్యను అలా మార్చడానికి ఆయన అంత కష్టపడ్డాడు గనకనే అతను భర్త అయ్యాడు. అందుకే ఆ వివాహం ఘనమైనది.
ఘనమైనది.
మీరు చేసుకోవడం వల్ల కాదు. అర్థమైందమ్మా? ఇప్పుడు
మనము అయ్యగారు ఘనమైనది.
మన పె మన పెళ్లి కొరకు ఈ పెళ్లి వివాహ ఘనమైంది కాదు, యేసుక్రీస్తు వారికి, సంఘానికి. చివరి మాట చూసి ప్రార్థన చేసుకున్నాం. ప్రకటన గ్రంథము, క్షమించండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, సమయం అయిపోయింది. పదమూడవ అధ్యాయము, పదకొండవ అధ్యాయం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండవ అధ్యాయము రెండో వచనం మూడో వచనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయం రెండు మూడు. దేవాశక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకునిగా
పవిత్ర ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తు సమర్పింపవలెనని మిమ్మును ప్రదానము చేసి తినిగా.
ఆ ఒక్కడే పురుషుని కనుక క్రీస్తుకు మిమ్మల్ని ప్రదానం చేయవలనని ఆ ప్రదానం చేసింది. కానీ సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు మీరు మనసులను చెరపబడి క్రీస్తు ఎడల ఉన్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినా తొలగిపోవునేమో నేను భయపడుతున్నాను. ఆల్రెడీ మనకి ఏమైపోయిందంటే క్రీస్తుతో
వివాహం అయిపోయింది.
కా తప్పు తప్పు ఏమైందంటే చూడండి అమ్మా,
ప్రదానం చేయబడ్డాం. ప్రదానం ప్రదానం చేయబడ్డాం.
ప్రదానం చేయబడ్డాం రాసం చూడండి అమ్మా. ఒక్కడే పురుషుని కనుక క్రీస్తు సమ సమర్ప
పవిత్రురాలైన కన్యకగా ఒక్కనే పురుషునికి అనగా క్రీస్తు సమర్పించవలనని మిమ్మును ప్రదానము చేసి తిని గాని.
ప్రస్తుతానికి ఏం జరిగింది?
ప్రదానం జరిగింది.
ఎంగేజ్మెంట్
ప్రదానం జరిగింది. ప్రదానం జరిగిన అమ్మాయి పెళ్ళి అయ్యేదాకా ఎలా ఉండాలి? అదిగో పవిత్రంగా ఉండాలంట.
పవిత్రంగానే ఉండాలి.
కానీ ఇంతలో ఎవడైనాను ఎటువైపు నేను మనసు మండిపోద్దేనేమో నా భయం వేస్తానండి పౌలు గారు. సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపడినట్టు మీ హృదయం చెరపబడి క్రీస్తు ఎడలున్న సరళత నుండి తొలగిపోతారేమో, క్రీస్తు బోధ నుండి తొలగిపోతారేమో, క్రీస్తు ప్రేమ నుండి తొలగిపోతారేమో నాకేమవుతుంది?
భయం వేస్తుంది.
కనుక క్రీస్తు రెండవ రాకల్లో వచ్చేదాకా, పెళ్లి చేసుకునేదాకా ఈ సంఘం ఎలా ఉండాలి?
నమ్మకం
పవిత్రముగాను నిర్దోషముగాను
పవిత్రంగా ఉండాలి. ఉందా పెళ్ళి?
పెళ్లి కుమారుడు వస్తున్నాడు, వధువు కుమారుడు
ప్రకటన ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో
పవిత్రంగా ఉండాల.
సంగమును తీసుకెళ్తాడు.
అధ్యాయం, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం అందరూ కూడా తీయండి, అందరూ కూడా తీయండి. పంతొమ్మిదో అధ్యాయం, ప్రకటన పంతొమ్మిదో అధ్యాయము ఆరో వచ్చి నుండి, ఆరో వచ్చి నుండి చివరిగా
అతడు గొప్ప జన సమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన యొక్క స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహోత్సవంలో వచ్చినది.
మళ్ళీ మళ్ళీ చదవాలమ్మా, తప్పు చదివారు మళ్ళీ.
ఆయన గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది.
ఆ అంటే ఇప్పుడు పెళ్ళి సమయం
వచ్చింది.
దగ్గరికి వచ్చేసింది. అప్పుడు దాకా ఏం జరిగింది మనకి?
ఎంగేజ్మెంట్
ప్రదానం ప్రదానం జరిగింది.
యాంగేజ్ ప్రధానం ప్రధానం జరిగింది. ఇప్పుడు ఏమో ఏ సమయం వచ్చేస్తుందంట?
పెళ్లి సమయం వచ్చేసి
వివాహ పెళ్లి సమయం
వచ్చేస్తుందంటే ఎవరు వస్తున్నారు అనమాట? ఇప్పుడు
పెళ్లి కుమారుడు
యేసుక్రీస్తు వారు
పెండ్లి కుమారుడు వరుడు వస్తున్నాడు అనమాట. కారు వేసుకున్నా
మేఘాలు వేస్తాను.
వెరీ గుడ్, వెరీ గుడ్.
మేఘాల మీద,
ఏ వాహనం?
మేఘ
మేఘాల మీద,
అందరూ కారు మీద బస్సుల మీద తీసుకెళ్తారు, కానీ నీ పెండ్లి కుమారుడు నిన్ను మేఘం మీద తీసుకెళ్తున్నాడు. చాలా మంది ప్రేమికులకి మేఘం మీద వెళ్ళాలని చాలా పాటలు ఉన్నాయి, అందుకే మేఘ సందేశం అంట.
మేఘాల
అందుకే మేఘాల్లో ఏమైపోతున్నారంట? తేలిపోతున్నారట.
ఎగిరిపోతారు.
పాటలు కళలు అయితే ఉన్నాయి.
మేఘాల మీద
అంత అమ్మ కళలు ఉన్నాయా?
ఉన్నాయ గారు.
ఆ కళను నెరవేర్చ నిజంగా మేఘం ఎక్కించుకుని తీసుకెళ్తాడట మా పెండ్లి కుమార్తెని. అది కూడా రోజు చూసాడు చూడండి, గొర్రెపిల్ల వివాహ ఉత్సవం వచ్చి ఉన్నది. ఆ మరి ఏం చేయాలి ఇప్పుడు? వరుడు వచ్చేస్తున్నప్పుడు భార్య ఏం చేయాలి?
ఆయన
అదే ప్రదానం చేయబడిన అమ్మాయి ఏం చేయాలి?
సిద్ధపడి ఉండాలండి.
సిద్ధంగా ఉంది.
అదిగో చోటు చెప్తున్నాడు, ఆయన భార్య.
తన్ను తాను సిద్ధపరుచుకొని ఉన్నది.
ఆహా, రెడీగా ఉందా
రెడీగా ఉంది అయ్యగారు.
అమ్మ? అందరూ చెప్పండి, రెడీగానే ఉన్నారా?
సిద్ధ
రెడీగా ఉన్నామయ్యా.
అమ్మ ఇంకా ఎవరైనా రెడీగా వెళ్తా పిన్నులు క్లిప్పులు క్యాంపులు ఏమైనా పెట్టుకుని రెడీ అయిపోండి త్వరగా, సమయం ఇక్కడ అనౌన్స్మెంట్ వచ్చేసింది, పెండ్లి కుమార్తెను త్వరగా. పెండ్లి కుమారుడు వచ్చి గంట అవద్ద పెళ్లి కుమార్తెను తీసిరారు రూమ్లోంచి, తెగ తయారు చేసేస్తారు, క్లిప్లెట్టి క్లాంపులెట్టి పువ్వులెట్టి అయ్యెట్టి ఇయ్యెట్టి అయ్యయ్యో తెగ సదిరేస్తారు. అమ్మ ఎంతవరకు చేసుకున్న తర్వాత వచ్చిన తర్వాత తప్పదులే అమ్మ, బే తీసుకురండి. మనము గొర్రెపిల్ల వివాహోత్సవం వచ్చి ఉన్నది గనుక తన భార్య తను తను సిద్ధపరచుకుని ఉన్నది గనుక మనం సంతోషపడి ఉత్సాహించి ఆయనను మహిమపరచుదమని చెప్పగా ఆమెకి ఎలాంటి బట్టలు వేశారట?
చెప్పగా వింటిని.
మరియు ఆమె ధరించుకున్నటకు ప్రకాశమానములను నిర్మలమైన సన్నపు నార బట్టలు ఆమెకి ఇయ్యాల. ఎందుకంటే మరి ప్రధాన ప్రధాన కట్టుకెళ్ళిన వాళ్ళు కదా ఆ బట్టలు ఇవ్వాలి, మనం మనమే కదా ఇవ్వాలమ్మా, పెళ్లి కట్టుకుని చీర.
వాళ్ళకే ఇవ్వాలండి, వాళ్ళకే ఇవ్వాలండి.
ఆమెకి ఏం బట్టలు ఇచ్చారట?
నిర్మలమును సన్నపు నార బట్టలు ఆమెకి ఇయ్యబడి
ప్రకాశమానములను నిర్మలనైన సన్నపు నార వస్త్రములు ఆమెకి ఇయ్యబడును. ఏంటంటే ఆ బట్టలు, ఆ బట్టల పేరు ఏం పేరు? మా పత్రాలా?
నీతి క్రియలు, నీతి క్రియలు,
పరిశుద్ధులు పరిశుద్ధులు క్రియలు
ధర్మవరం కాదు, బెనారసు కాదట. ఏ క్రియలు?
నీతి క్రియలు అనే
పరిశుద్ధులు
ఎంత మంచి మాట అమ్మా, ఎంత మంచి మాట. పరిశుద్ధుల నీతి క్రియలు. అమ్మా పెండ్లి కుమార్తె ఏ ఏ వస్త్రం ధరించుకుని ఉండాలి?
పరిశుద్ధ వస్త్రం
తెల్లటి వస్త్రం
పరిశుద్ధ నీతి క్రియలు అనే వస్త్రము, పరిశుద్ధ నీతి క్రియలు, క్రియలే వస్త్రము. అప్పుడు ప్రభుని ఎదుర్కోవాలి. ఆ తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత ఏంటి
పంపుతారండి.
తీసుకొని వస్తాడు అయ్యగారు.
మరలా కూడా పరిణయం
అమ్మా, మన పె పెళ్ళి అయిపోయిన తర్వాత అత్యంతలేసి పంపించేస్తారు జనాన్ని.
తీసుకొని పోతాడు.
అదేంటమ్మా ఇంకేం లేదా పెళ్ళి అయిపోయిన తర్వాత?
విందు ఉంది.
విందు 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 విందు.
విందు అదిగో కింద రాసి ఉంది, తర్వాత మాట్లాడుకుందాం, అది టైం సమయం లేదు. విందు ఉందమ్మా, మర్చిపోకండి. ఆ పెళ్ళికి వచ్చిన రాకపోయినా భోజనానికి వచ్చేయండి. Okay right.
మంచి పరిమాణాలతో విందు ఉందండి.
వివాహంలో కూడా ఎవరున్నారు ఇప్పుడు? ఏసు ఉన్నాడు.
యేసుక్రీస్తు ప్రభు
అన్ని విషయాల్లో ఆయన ఉంటాడని చెప్పాను ఇందాకే. వివాహంలో కూడా ఉన్నాడు. ఆయన చేసిన త్యాగం వల్లే ఆ సంఘాన్ని పవిత్రపరుచుకుని రేపొద్దున నాన్న డాడీ నువ్వు ఇచ్చిన పిల్లని నేను పవిత్రపరిచాను, ఇదిగో నీ ముందు నిలబెడుతున్నానని రేపు తండ్రి దగ్గరే ఈ అమ్మాయిని తీసుకెళ్ళి నిలబెడతాడట.
నీకు ఈ సంఘం తీసుకొని పోయి ఆయన ముందు నిలబెట్టాలి.
అంతేనమ్మా?
తండ్రికి అప్పు చెప్తాడు.
అంటే
బాగుంది అప్పుడు.
మరి అయ్యగారు.
బాగుంది బాగుంది.
పెళ్ళిళ్ళు ఇలా చెప్తున్నారమ్మా ఎవరన్నా? పెళ్ళిలో వాకింగ్ చెప్తున్నారు, ఇలాగే ఇలా వాకింగ్ చెప్తున్నారు పెళ్ళిలో.
ఈ చెప్పారు అయ్యగారు.
రెబ్బకా గొడవ, ఇసాకు పెళ్లి గొడవ ఎందుకమ్మా ఇక్కడ? కానా పెండు వింది ఎందుకు మనకే? అంటే బిర్యానీ అయిపోయింది ప్రభా బిర్యానీ ఇయ్యి, కర్రీ అయిపోయింది కర్రీ ఇయ్యమనా ఆ రిఫరెన్స్ చదువుతారు. పెండు విందులో ఏమైపోయిందంట?
ఉంటే
ద్రాక్షరసం,
ఆ రెఫరెన్స్లే చదువుతారండి.
సరిపోయింది.
అక్కడ ద్రాక్షరసం అయిపోయిందంట.
అయ్యే
ఇక్కడ ఎందుకు చదివించారు?
బిర్యానీ
ఇక్కడ బిర్యానీ అయిపోతే ప్రభు నువ్వే సాయం చేయాలి, కూర అయిపోతే నువ్వే సాయం చేయాలని. ఇదే యా యమ్మ దిక్కుమాల రిఫరెన్స్లు చెప్పాల్సింది. మూడు రిఫరెన్స్ చదివిస్తారు రేపకానే ఆవిడదిని, ఈ భోజనాలు కూడా ఒకటిని, రెండోది మూడోది ఏంటంటే ఇదే ఎఫెసీ పత్రిక. ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక అస్సలు టచ్ చేయరండి.
ఆది కాండములు ఆదాము అవ్వమ్మ
మాట్లాడితే ఆదామవ్వ పక్కటేం కిరిసేశాడు చూసుకోండి, మొగోళ్ళు కొట్టే ఒక పక్కటేం ఉండదు అన్నాడు. చూస్తే అందరికీ అన్నీ ఉన్నాయంట. అమ్మా ఆపరేషన్ చేసినట్టు ఉండదు కానీ అందరికీ ఎందుకు ఉండదమ్మా? ఆపరేషన్ ఎవరు జరిగింది?
లేని జరిగింది.
నాడు పురుషుడికి ఆదాముకి జరిగింది.
ఆదాముకు జరిగింది. ఎందుకు ఒక ఎమికిరి చేసి స్త్రీని చేశాడు కనుక. అందుకే మన భాస్కర్ అన్నాడు చూడండి మీలో పురుషులకి చాలా మందికి ఒక ఎముక ఉండదు, ఆ ఎముక ఎవరంటే మీ భార్య అన్నాడట. ఎక్స్రే తెస్తే ఏమున్నాయి?
అన్ని ఎముకలు ఉంటాయి.
అన్నీ ఉన్నాయి.
పురుషుడు ఒంటరిగా ఉంటే తొంటోడు అవుతాడని పెళ్లి చేసుకోమన్నాడు దేవుడు. తొంటోడు తొంటోడు అవడానికే అప్పుడు ఇంకెవరైనా ఆడపిల్లలు ఉన్నారమ్మా భూమి మీద?
లేదు అయ్యగారు,
మరి అదే మాటమ్మా. ఏం చెప్తున్నారు వీళ్ళంతానే? కనుక వివాహం అనేది ఇది ఈ ఇలా ఇది వాక్యం ఇంకా ఉంది లోతుగా, కాబట్టి మనకు సమయం లేదు కనుక నేను మరొకసారి ఎప్పుడన్నా ఇంకా కూలంకషంగా ఇంకా అద్భుతంగా చెప్తాను. అందరికీ అర్థమైంది కదమ్మా?
టైం తొందరగా అయిపోతుంది అయ్యగారు, టైం తొందరగా అయిపోతుంది మనం చెప్పుకుంటే.
అమ్మా అందరికైనా బాగుందమ్మా? అందరికీ సరిపోయింది? ఏమైనా ఇందులో ఏమైనా డౌట్ ఉందా?
సరిపోయిందండి, డౌట్ లేదు.
ఓకేనండి. భార్యను ప్రేమించండి, భర్తల్ని గౌరవించండి. అమ్మా భార్యలు భర్తలను ఏం చేయాలి?
గౌరవించాలి,
గౌరవించండి.
గౌరవించాలి.
అయినా భర్తలు ఎవరైనా చెప్పండి. ఇప్పుడు ఆడ ఆడవాళ్ళు చెప్పారు, అమ్మా స్త్రీలు చెప్పండి, భర్తలను ఏం చేయాలి?
గౌరవించాలి.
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 మీరు ఆగండి. అయ్యా పురుషులు భార్యలు ఏం చేయాలి?
ప్రేమించాలి.
ప్రేమించాలా, ప్రేమించాలా. భార్యను ఎందుకు ప్రేమించాలంటే మిక్కిలి బలహీనమైన ఘట్టమని. భర్తను ఎందుకు గౌరవించాలంటే ఆమె అతను నీకు శిరస కనుక. అంతేనమ్మా?
అంతే అయ్యగారు,
ముఖాన్ని ఎంత బాగా తయారు చేసుకుంటారమ్మా, అందరూ బాగుండాలా బాగుందని అంటకేనా?
అంతే అయ్యగారు.
మరి ముఖం ఎక్కడుంది?
వాళ్ళు ఉండాలని
ముఖం ఎక్కడుంది?
శిరస్సు
శరీరానికి కట్టకబడి ఉంది.
ఆ ముఖాన ముఖం అంటే ముఖం అంటే శిరసలో ఉంది, అంటే మీ భర్త.
తలకు ముందే ముందే
అందుకే ఎక్కడికైనా పెళ్ళికి వెళ్ళినప్పుడు ముందు మీరు తయారవుతుంది కదా, ఎవరిని తయారు చేయాలా?
ముఖాన్ని తయారు చేయాలి.
తయారు చేయాలి.
తయారు చేస్తే చూడాలి ఎంత అన్యోన్యంగా ఉన్నారు. నువ్వు పది మందిలో మీ ఆయనకు విలువెత్తే చూడాలి ఆయనకి ఎంత విలువెత్తుందో. కనీసం పది మందిలో గౌరవించినా గజర్నా ఆమె కనీసం మాట్లాడతలేదు. అలా ఉండాలి భార్య అంటే, అంత ప్రేమించింది. అతను భోజనం పెడుతుంది చూడండి. అంతే చాలామంది చూడండి, భర్త భోజనం చేసేవాళ్ళు పట్టించుకోరు. కనుక గౌరవించుకోండి. భర్తను గౌరవిస్తేనే నీ గౌరవం నిలబడుతుంది. ఎందుకంటే నీ త నీ నీ మీదే ఉందా శిరస్సు. నువ్వు శిరస్సును గౌరవించావా నీ శరీరం అంతా గౌరవించబడుతుంది. పురుషులారా, నీ భార్య నీ కింద ఉన్న వారిని నువ్వు ఎప్పుడైతే గౌరవిస్తున్నావో యజమానుడిగా నీకు ఎవరైనా గౌరవిస్తారు. అంతేనమ్మా?
అంతే అయ్యగారు.
ఓకే. దేవుడి వాక్యం మన హృదయం ఫలింపు చేసి క్రీస్తు వైపుకు మనం నడిపించి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే వారిగా మనం బలపరచును గాక. ఆమేన్.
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 ఓకే తల్లి, thank you. దేవుడు ఈరోజు మాట చెప్పించాడు. ధ్వజస్తంభం కోసం చెప్దాం అనుకున్నాను, సమయం లేదని ఈరోజు దేవుడిది చెప్పించాడు. దేవుడు మన హృదయాలు ఫలింపు చేయాలని అమ్మ అందరి కోసం ప్రార్థన చేస్తాను. మరి మరి కొంచెం టైం లేదు కదా, ఇంకా వెళ్ళిపోవాలి. అందుకు ముందే రెడీ అయిపోయి కూర్చున్నాము.
బ్రదర్ వందనాలు బ్రదర్.
చెప్పండి అమ్మ.
పాప ప్రవీణ ఎగ్జామ్ పోయింది, క్లియర్ చేయండి బ్రదర్.
అది తప్పదు. మా ప్రవీణ బిడ్డ నిమిత్తం కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా అనారోగ్యం ఉన్న బిడ్డల కోసం వాళ్ళ కోసం, అలాగే మా సువార్త పరిచర్య మరి చక్కగా జరగాలని అక్కడ ఉన్న బిడ్డలు, అమ్మ అక్కడ ఎవరైనా వచ్చారా అక్కడి నుంచి? బాబ్జీ గారు కానీ మిస్సెస్ కానీ పాప కానీ లైవ్లో ఉన్నారా ఎవరైనా?
ఆ వందనాలు పాస్టర్.
అమ్మ ఉన్నారు. అమ్మ వారు ఏర్పాటు చేస్తున్నారు అక్కడ. మరి ఆ బిడ్డలు ముందే నిన్నే వెళ్ళిపోయి అక్కడ అన్ని మాకు సిద్ధం చేసి టిఫిన్లు గట్టి సిద్ధం చేస్తున్నారు. వెళ్తాం. వారి నిమిత్తం వారి కుటుంబం నిమిత్తం మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు అందరూ మా ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ ఒకవేళ గూగుల్ మీట్లో ఉంటే త్వరగా వచ్చేవాళ్ళు చర్చి దగ్గరికి వచ్చేయండి. మిగతా వాళ్ళు ఎవరైనా అయితే నాకు కాల్ చేయండి, ఎవరెవరు వస్తున్నారో ఎప్పుడు తెలియపరచలేదు. మా కోసం ప్రార్థన చేయాలని ప్రోపేట మనం చేస్తాం. ప్రార్థన చేసుకుందామా?
వందనాలన్న.
వందనాలు
రాత్రి నుంచి అస్సలు బాగాలేదన్న, విపరీతమైన దగ్గన్న, అసలు ప్రాణం ఇంకా ఏమైపోద్దా అన్నంత బాధ అన్న తెల్లవార్లను.
అమ్మా. ఓకే అమ్మ, వింటర్లో అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు జలుబు దగ్గు రొంప ఎక్కువగా ఉన్నాయి, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. వేడి వాటర్ గట్రా తాగుతూ ఉండండి. అమ్మ స్వాతి గారి నిమిత్తం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా అమ్మ ప్రేయర్ చేసుకుందామా?
వందనాలు అన్న.
వందనాలమ్మా.
ఎవరు మొన్న ఎండోస్కోపీ చేస్తే నార్మల్ వచ్చేట్టుగా ప్రార్థించండి అని చెప్పినా కదన్నయ్య,
అమ్మ అమ్మ
నార్మల్ వచ్చిందన్నయ్య. ప్రార్థించడం మీకు, మా కోసం ప్రార్థించడం అందరికీ వందనాలన్నయ్య.
దేవునికి యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతలమ్మా. అమ్మ ఏసన్ గారికి మరి ఎండోస్కోపీ చేశారట, ఏమీ లేదట, నార్మల్గా ఉందట. దేవుడు గొప్ప కార్యం చేశాడమ్మా. దేవుని ఎప్పుడు విడిచిపెట్టకండి, కృతజ్ఞత భావం కలిగి ఉండండి. రైట్, ఇంకమ్మా ప్రేయర్ చేసుకుందామా? మహాగురుడా, మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన నామానికి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభు. తండ్రి, ఈరోజు అద్భుతమైన విషయాలు మాకు తెలియపరిచారు. వినువారు మాత్రమే మమ్మల్ని మేము మోసపుచ్చుకో.
వాక్య ప్రకారంగా ప్రవర్తించడం బలపరిచి నీ కృప చూపించండి. సాతానుకు శోధనలు తేక కీడు నుండి తప్పించిన ఆయన ఈరోజు నీ కుమారుడి యొక్క వివాహోత్సవం గురించి మేము తెలుసుకున్నాం. ఎంత పవిత్రమైనదో, ఎంత గౌరవించదగిందో, దాన్ని బట్టి మేము వివాహ వ్యవస్థను కూడా అంత గౌరవించినప్పుడే విలువ. కనుక బతికున్నప్పుడే మా భర్తను భార్యలను గౌరవించుకుని వారు ఒక మాటన్న పడి వారిని ఏదో రకంగా మార్చుకుని మా బ్రతుకును దిద్దుకుని సమాజంలో ఒక గౌరవాన్ని పొందుకోవడానికే నాయన యేసుక్రీస్తు వారు ఇంత త్యాగాన్ని చేశాడని తెలియపరుస్తుంది. కనుక ఆయన చేసిన త్యాగాన్ని మేము గుర్తు చేసుకుని ఆ సంఘాన్ని కొరకు తన ప్రాణమే ఇచ్చినప్పుడు భార్యాభర్తలు ఇంకెంత ప్రాణాలు ఒకరు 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 గురు ఒకరి మార్పు కోసం ఒకరు ఎంత ప్రాణాలు ఇచ్చుకోవాల్సి వచ్చిందో నేను మాకు అర్థమైంది. ఎంత త్యాగం చేసుకోవాలో మాకు అర్థమైంది. కనుక తండ్రి, ఓర్పు లేక సహనం లేకుండా ఉన్న వారి జీవితాలు ఎప్పటికీ ముందుకు వెళ్ళవు. కనుక బిడ్డలందరినీ దీవించి ఎవరైనా వారి జీవితాన్ని పాడు చేసుకుని ఉంటే ఈ రోజు మాటల వల్ల అయినా కుటుంబాన్ని సరి చేసుకుని ఒక అద్భుతమైన కుటుంబంగా, ఇదిగో నా కుటుంబాన్ని నేను సరిదిద్దుకున్నానని పది మందికి ఆదర్శప్రాయాన్ని చేసి చేయండి. సువార్త వెళ్తుండగా క్షేమంగా చేర్చండి, కృప చూపించండి, అద్భుతంగా జరిగించండి. అక్కడ పెట్టిస్తున్న బిడ్డలకు కావాల్సిన దీవెనలను అనుగ్రహించండి. బస్సులు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఎవరికి అనారోగ్యాలు సోకకుండా, వామిటింగ్స్ అలాంటివి లేకుండా బలపరచండి. దగ్గుతో బాధపడుతున్న స్వాతి గారిని స్వస్థపరచండి. పట్నం ఎస్ఎన్ గారికి మీరు చేసిన దాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అలాగే మా తండ్రి మరొక బిడ్డ మరి మరి ఎగ్జామ్కి వెళ్తుంది నాయన, ఆ బిడ్డను కూడా దీవించి కావాల్సిన జ్ఞానాన్ని అనుగ్రహించి మా కుటుంబాన్ని ఆశీర్వదించి, అలా మా అత్తయ్య గారికి తీవ్రమైన అనారోగ్యంగా ఉన్నారు, నడవలేని పరిస్థితులు ఉన్నారు, బిడ్డను స్వస్థపరిచి మా తల్లిదండ్రులను స్వస్థపరిచి యేసు వారి పరిశుద్ధ ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మన్యం సహవాసం బిడ్డలందరిపై ప్రార్థన చేయమన్నవారిపై సదాకాలము తోడుగుండి నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.
మా అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు.
ఆమేన్.
మళ్ళా రేపు ఉదయం ఆరు గంటలకు కలుసుకుందాం. అంతవరకు సెలవు. God bless you. మరి వెళ్తామమ్మా, మా కోసమే ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాం.
వందనాలు, హ్యాపీ జర్నీ.
Thank you. వందనాలు తల్లి.
దేవునికి స్తోత్రములు. చేరవచ్చిన అందరికీ వందనాలు.
వందనాలు, వందనాలు,
వందనాలండి.
వందనాలు, వందనాలు,
క్షేమంగా వెళ్ళండి అయ్యగారు. అందరికీ వందనాలు.
వందనాలు, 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 వందనాలు,
వందనాలు సార్.
వందనాలు అమ్మా.
క్షేమంగా వెళ్ళండి అయ్యగారు. క్షేమంగా వెళ్ళి రావాలి అయ్యగారు అందరూ.
అమ్మ మీ అందరి ప్రార్థన ఖచ్చితంగా ఖచ్చితంగా. Thank you.
దేవుని స్తోత్రం. అందరికీ వందనాలు. వందనాలు అయ్యగారు.
వందనాలు,
వందనాలు సార్.
వందనాలు బాబు. ఏంటి ఏమైపోయి మధ్యకాలంలో నేనేమి వందనాలు చెప్పట్లేదు, ఏం బాగుంటలేదు నువ్వు చెప్పక. Very good, God bless you. బాగాలేదా? అయ్యయ్యో, ఎంత కష్టం వచ్చింది నాయన నీకు. ప్రార్థన చేద్దాంలే, బాగుంటుంది, ఓకేనా?
ఓకే వందనాలమ్మా, very good, God bless. Okay అమ్మా, వందనాలమ్మా,
వందనాలు పాస్టర్ గారు.
అందరికీ వందనాలు.
వందనాలు, వందనాలమ్మా.
వందనాలు అన్నయ్య. అదే నిన్న అమౌంట్ పంపించామన్నయ్య, మీకు అందిందన్నయ్య?
వచ్చిందమ్మా. అమ్మ అందరికి వందనాలు మరి.
వందనాలన్నా.
వందనాలమ్మా.
అయ్యగారు
అమ్మా
వందనాలు అయ్యగారు.
వందనాలమ్మా.
నేను మన అయ్యగారు తిరుపతి నుంచి పోరుమల్లకు బయలుదేరుతున్నాము మా పాప నేను నుండి. ఆ ప్రయాణం అంతట్లో తోడుగా ఉండాలని ప్రార్థన చేయండి అయ్యగారు. చిన్న పాపని తీసుకొని వెళ్తున్నాం అయ్యగారు.
ఎక్కడికమ్మా?
ఆ పోరుమల్ల కాడ బవతలకి అయ్యగారు.
ఎందుకు వెళ్తున్నారు? ఊరు వెళ్తున్నారా?
ఆ వెళ్తున్నాం అయ్యా. అందుకే ఇక అడవిలో ఉండేదాన కొంచెం టవర్ అందుకోలేదు అయ్యగారు.
సరే అమ్మా, సరే అమ్మా. అమ్మ మరియమ్మ గారి నిమిత్తం ప్రార్థన చేయండి. వారు పాపను తీసుకుని వెళ్తున్నారు, ఊరు వెళ్తున్నారట.
చిన్న పాపను తీసుకుని
అయ్యగారు ఆఫీస్ లో కొంచెం వర్క్ ఉండి వెళ్తున్నాం, ఆ పని సక్రమంగా అయ్యేటట్టు ప్రేయర్ చేయండి.
చిన్న పాప. ఓకే రైట్. ఆఫీస్ పని మీద వెళ్తున్నారటమ్మా. అది చిన్న పని మీద దేవుడి దేవల్ల అది జరిగించాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. క్షేమంగా వెళ్ళి మళ్ళీ క్షేమం వచ్చారు. రైట్, ఓకే అమ్మా, వెళ్తున్నాను మరి, కట్టేస్తున్నాను మరి, టైం అయింది కనుక. ఓకే, అందరికి వందనాలు, గాడ్ బ్లెస్ you. మళ్ళీ ఉదయం రేపు ఉదయం ఆరు గంటలకు కలుసుకుందాం అమ్మా.
అందరి అందరి వందనాలు. అందరి అందరి వందనాలు.
వందనాలు,
సరే.
వందనాలు, వందనాలు,
వందనాలు అయ్యా.
సరే.
వందనాలు, వందనాలు,
వందనాలు అయ్యా.
వందనాలు, వందనాలండి.
Happy journey.
Okay, thank you.
అక్కడ జరగబోయే మీటింగ్ క్షేమంగా జరిగేలాగా దేవుడికి వందనాలు, మీకు వందనాలు.
అవును, వందనాలు. అమ్మా అయిపోయిందా?
చీర కట్టుకుంటాను అయిపోయింది.
వాళ్ళు వెళ్ళిపోయారా? బండి వదిలేసారా? దా దా దా.